రాజమండ్రి మోరంపూడిలోని డీమార్ట్ ఎదురుగా ఉన్న బెడ్ అండ్ సోఫా ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఉన్నాం. ఈరోజు కొత్త వెరైటీలని వివరించడానికి మనతో పాటు వీరబాబు గారు ఉన్నారు. ఏమేమి వెరైటీస్ వచ్చాయి, వాటి ప్రత్యేకతలు ఏంటి తెలుసుకుందాం. ఏంటి ఈసారి వెరైటీలు ఏమున్నాయి
సార్? మనం అయితే ఇదివరకు 9x7, 9x8, 9x10 అలా చెప్పినవి చాలా ఉన్నాయి. ఇది 9x7 అండి. ఈ మోడల్ వచ్చేటప్పటికి 9x7 fibre model అండి. ఈ మోడల్ కూడా చాలా హెవీ మోడల్గా హెవీగా ఉంటుంది. ఇది కప్పు వాటర్స్ అంటామండి. అంటే మనకి చిన్న కప్పుతో ఎలా ఉంటుందో ఆ మోడల్గా తీసామండి. ఇది మోడల్, ఇది ఫైబర్ మోడల్ కూడా చాలా హెవీగా ఉంటుంది. క్వాలిటీ కూడా అంటే వాళ్ళకి ఎంత ప్లేస్ చాలా తక్కువలోని ఇది కంఫర్ట్ఫుల్గా కూర్చుంటే వాళ్ళకి రిలాక్స్ అవ్వడానికి అట్లకి చాలా కూడా కంఫర్ట్ఫుల్గా ఉంటుంది. ఈ మోడల్ అయితే చాలా బాగుంటుందండి. అంటే తక్కువ ప్లేస్లో కార్నర్ అంటే 7x9, ఇది 7x7 ఇది వస్తుంది అన్నమాట అండి.
అంటే కార్నర్ ఫారిన్ మోడల్ సోఫా ఇది.
అంటే యాక్చువల్గా ఇదండి. అంటే మ్యాక్సిమం మేము ఇప్పుడు కూడా 10x9 చూపిస్తాం, 10x8 చూపిస్తాం, 10x7 చూపిస్తాం. అలా ఇలా 7x7 అన్నమాట అండి. ఇది ఈ మోడల్ వచ్చి అతి తక్కువ ప్లేస్లో కార్నర్ 4 సిట్టింగ్లో మనకి అంటే మ్యాక్సిమం ఈ కార్నర్లో కూడా కూర్చుంటే 5 సిట్టింగ్ అవుద్దండి.
ఓకే ఓకే, అతి తక్కువ ప్లేస్లో 5 sitting.
వాళ్ళు ఎవరైనా కూర్చుంటే చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. అంటే కూర్చోవడానికి అట్లకి చాలా రిలాక్స్గా ఉంటుంది, బాగుంటుంది కూడా సెట్. వీటిలోంచి మనం ఇంకొకటి వేరే దానికి కూడా వెళ్దాం. ఇప్పుడు మన మాల్కి చాలామంది కస్టమర్స్ కూడా వస్తున్నారు చూడడానికి. అంటే పందిరి మంచం ఎలా ఉంటుందని కూడా చూడడానికి. అంటే అక్కడ రోజ్ వుడ్, ఇక్కడ టేక్ వుడ్, అన్ని రకాలుగా. అంటే ప్లేన్ అండ్ రోజ్ వుడ్, అది రోజ్ వుడ్లో మీకు చెక్కుడు వరకు వస్తుంది. ఇది టేక్లోని ప్లేన్గా చేయించడం కూడా జరుగుతుంది. వాళ్ళు కూడా కస్టమర్స్ కూడా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి రావడం జరుగుతుంది చూడడానికి కూడా. మనకి వాళ్ళు చూసి ఆనందంగా ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు అని చెప్పడం కూడా మనకి చెప్పడం జరుగుతుంది ఇక్కడ మన మాల్లో.
సో 6x6 అండి ఇది.
ఇది 6x6 అండి.
నా పేరు వి శామ్యూల్ రాజ్ అండి. నేను కడియం గ్రామం నుంచి డబుల్ కట్ తీసుకుందామని షాపుకు రావటం జరిగింది. ఈ షాపుకు వచ్చి రాగానే చూసిన వెంటనే చాలా సంతోషం అనిపించింది. చాలా చాలా డిజైన్స్తో మంచి మంచి మంచాలు, సోఫా సెట్స్ అన్నీ కూడా కనిపించాయి. అందులో ప్రత్యేకత ఏంటంటే పందిరి మంచాన్ని చూశాను నేను. పందిరి మంచం చూడగానే మా పూర్వీకులైనటువంటి వారు గుర్తొచ్చారు. మా పూర్వకాలంలో మా అమ్మమ్మ గారి ఇంట్లో చాలా అందమైన పందిరి మంచం ఉండేది. మరలా ఇది చూడగానే అది గుర్తుకు రావటం జరిగింది. చక్కగా చాలా డిజైన్ చాలా బాగుంది, డిజైన్ చాలా బాగుంది. ఇది మాత్రమే కాదు కానీ రోజు వుడ్తో చేసినటువంటి పందిరి మంచం కూడా ఉంది. చాలా చెక్కుడు మంచం, అది బాగా చెక్కడం కూడా జరిగింది. అది మాత్రమే కాదు కానీ ఇక్కడ చాలా సోఫా సెట్స్ కానీ, మంచాలు కానీ, దివాన్ కట్స్ కానీ అన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. మేమైతే చాలా సాటిస్ఫై అయ్యాము అది చూడగానే. మేము కూడా మంచం తీసుకుని వెళ్తున్నాము ఇక్కడి నుంచి.
చాలా హ్యాపీ, I'm so happy.
మనం చూసాం ఇప్పుడు ఒక కస్టమర్ చెప్పడం జరిగింది, పందిరి మంచం యొక్క ప్రత్యేకత కానీ దీని పూర్వీకుల జ్ఞాపకార్థం ప్రతి ఇళ్లలో గతంలో ఉండేవి, అవి కనుమరుగవుతున్నాయి అనుకుంటే బెడ్స్ అండ్ సోఫాస్లో మనకి ఆ పాత జ్ఞాపకాలను గుర్తు చేసే విధంగా ఎంతో అందమైన టేక్ వుడ్, రోజు వుడ్తో కలిపి తయారు చేసిన మంచి చెక్కుడుతో తయారు చేసిన ఈ మంచాలని ఇక్కడ ఏర్పాటు చేయడం అన్నది చాలా ఆనందం కలిగించింది. మేము కూడా ఒక మంచం తీసుకెళ్తున్నామని ఇప్పుడు కస్టమర్ చెప్పడం జరిగింది. చాలా ప్రత్యేకంగా అంటే ఈ తరహావి మనకి యాంటిక్స్ తరహా ఉన్నవి చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి ఫర్నిచర్లో. అవి ఈ షోరూంలో ఉండడం ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఇంకొక ప్రత్యేకంగా మరొక కొత్త ఐటమ్ ఏదో వచ్చిందంటున్నారు వీరబాబు గారు, అది కూడా చూద్దాం. డైనింగ్ టేబుల్ ఏంటంటే ప్రత్యేకత ఏంటి?
అయితే ఇది చాలా రాయల్టీగా లుక్ ఉంటుందండి. ఇది ఫారెన్ మోడల్ టైప్లో ఉంటుంది. ఇది ఎక్స్ మోడల్ టైప్ ఉంటుంది అనమాట అండి. అంటే కింద వచ్చేటప్పటికి సాలిడ్ అండి. ఇదంతా రోజ్ వుడ్ కాదండి, ఇది టేక్ వుడ్డే.
ఓకే,
టేక్ వుడ్ మీద రోజ్ వుడ్ పాలిష్ అనమాట అండి.
ఓ
అయితే యాక్చువల్గా ఇది చాలా హెవీగా, చాలా క్వాలిటీగా, చాలా లుక్గా, ఇది ఇక్కడ ఎక్కడ దొరకే ఐటమ్ కాదండి ఇది. అయితే యాక్చువల్గా మనం రాయల్గా తీసుకున్న ఐటమ్ ఇది, మనం డైరెక్ట్గా చేయించిన ఐటమ్. ఇది ఎక్కడ కూడా ఉండదు, మన రాజమండ్రిలో మొత్తాని మీద ఉండదు ఇది ఈ మోడల్. ఇలాగే ఇంకో మోడల్ చాలా హెవీగా, చాలా క్వాలిటీగా, కంఫర్టబుల్గా, కుషన్ టైప్గా, రాయల్టీగా ఉంటుంది.
కంఫర్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇది కూడా ఉండొచ్చండి.
ఎక్కువ విదేశాల్లో.
ఇది ఎందుకంటే ఫారెన్ మోడల్ అంటాం మేము కూడా. అయితే యాక్చువల్గా ఈ మోడల్ అయితే custom model dining table set ఇలా ఉండదు, వేరే వేరే మోడల్గా ఉంటుంది.
ఓహో ఓ
ఈ మోడల్ అయితే రాదు. అలాగే ఇది కూడా చూడండి ఒకసారి. ఇది మనకి మార్బుల్ కావాలంటే మార్బుల్ వేయచ్చు, గ్లాస్ కావాలంటే గ్లాస్ వేయచ్చు. ఇది వచ్చేటప్పుడు కూడా చాలా రాయల్టీ లుక్ కింద చాలా బాగుంటుంది. అంటే ఇదంతా కూడా ఫుల్ టేక్ చెక్కతో తయారైన ఐటమ్ అన్నమాట అండి, ఫుల్ టేక్ అండి.
ఫుల్ టేక్.
ఇది కూడా కార్నర్ వర్కింగ్ అంతా కూడా ఒకటే వర్కింగ్ కింద ఉంటుంది అన్నమాట అండి. ఇది ఎక్కడైతే మన కుర్చీలకి ఎలా మోడల్ వస్తుందో ఈ టేబుల్ కూడా సేమ్ మోడల్గా రావడం జరుగుతుంది అన్నమాట అండి. ఈ మోడల్గా అయితే గ్లాస్ కావాలంటే మార్బుల్ కావాలంటే మార్బుల్ వేసుకోవచ్చు అన్నమాట అండి.
పైన మనం గ్లాస్ కావాలంటే గ్లాసు, మార్బుల్ కావాలంటే మార్బుల్.
ఇది ఏ రకమైన చాలా చాలా రాయల్టీగా ఉంటుంది, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది బస్స టేక్తో నెమ్మరంగా చేయించింది మోడల్ అనమాట అండి.
ఓకే ఓకే, వీటికి కూడా గ్యారంటీస్ ఇస్తారు.
గ్యారంటీ వారంటీ అనేది మనకు కంపల్సరీ అండి. ఎందుకంటే మన తయారు కనుక ఈ వారంటీ అనేది మనం ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ మోడల్ వచ్చి కూడా చాలా రాయల్టీ లుక్ కూడా బాగుంటుంది అన్నమాట అండి. అది
వీరబాబు గారు 7 అడుగుల విస్తీర్ణంలో మనం మంచి మంచి మోడల్ సోఫా సెట్ చూపించారు.
మోడల్ చూపించాను సార్. అవును సార్, ఇది నేను అవును సార్,
ఆ రౌండ్ టేబుల్, అదే మన కార్నర్ సోఫా, మంచి పందిరి మంచం చూపించారు టేక్ వుడ్లో, డైనింగ్ టేబుల్లో 2 సెట్లు చూపించారు.
పందిరి మంచం చూపించాను సార్. అలాగే డైనింగ్ టేబుల్ సెట్ కూడా చూపించాం జరిగింది.
అయితే మళ్ళీ మిమ్మల్ని అడుగుతాం, ధరల విషయంలో ఏమైనా మనం చెప్పగలమా కస్టమర్స్కి?
చెప్తాను సార్. సార్ ఒక విషయం సార్, పలానా సోఫా సెట్ కూర్చుంటాను సార్, ఈ రేటుకి ఇస్తానని చెప్తాను సార్. కస్టమర్కి రేట్ అయితే చెప్పగలం కానీ క్వాలిటీ ఎలా చూపించగలను సార్? సార్ ఒక విషయం, రేట్ అయితే చెప్తాను సార్, ఇదే ఉంది సెట్, ఇది 30,000కి ఇస్తాం, 40,000కి ఇస్తాం అని చెప్పచ్చు సార్. కానీ క్వాలిటీ అనేది ఎలా తెలుస్తుంది సార్? వాళ్ళు వచ్చి కూర్చుంటేనే మనం చెప్పగలం సార్, ఇది కూర్చుంటే కంఫర్టబుల్ ఎలా ఉంది, ఎలా ఉంది, ఏంటి ఈ ఫ్యాబ్రిక్ ఏంటి, ఫోమ్ ఏంటి, ఈ లోన వేసే మెటీరియల్ ఏంటి అనేది
ఇది రేట్ ఎందుకు ఎక్కువ ఉంది, ఇది ఎందుకు తక్కువ ఉంది, ఇవన్నీ
అని మనం కస్టమర్ వచ్చితే దీనికి దానికి ప్రతి దానికి ఒక్కొక్క రేట్ ఉంటుంది సార్. అది మనం చెప్పగలుగుతాం సార్. రేటు చాలామంది అడుగుతున్నారు, మా కామెంట్స్ కూడా చేస్తున్నారు సార్, రేటు చెప్పండి, రేటు చెప్పండి. రేటు చెప్పడం అనేది పెద్ద గొప్పగా సార్, ఇది చెప్పచ్చు. కానీ ఎలాగంటే ఇది ఇప్పుడు ఇచ్చే చూపించే రేట్ నేను ఈ క్వాలిటీలో ఇవ్వకపోతే వాళ్ళంతా ఇబ్బంది పడకూడదు సార్, ఏ కస్టమర్గా.
అంటే ఇప్పుడు కస్టమర్ వస్తారు, ఇక్కడ చూసుకుంటారు సరుకు, చూసుకుంటే బయట మీద మీరు తగ్గిస్తే ఇస్తారా?
అవును సార్, ఇవ్వగలము సార్, ఇస్తాం సార్. ఆ రేట్లో అయితే మేము ఇస్తాం సార్. అంటే బయట మేము చూస్తాం సార్, ఒక 40,000 ఉందండి సార్, నేను 35,000కి ఇస్తాను సార్.
ఓకే,
అది మాది ఓన్ తయారు సార్. మేము అదే చెప్తున్నాం సార్, ఎప్పుడు కూడా చెప్పేది మనం ఓన్ తయారు కనుక మన ఆ రేటు ఆ ప్రైజెస్ మనం ఇవ్వగలం. ఇంకోటి సార్, వాళ్ళు వారంటీ గ్యారంటీలు ఇస్తారో ఇవ్వరు, మేము మాత్రం 3 years opposite warranty ఇస్తాం సార్.
సో
అంటే తక్కువగా 30,000కి ఇచ్చినా 20,000కి ఇచ్చినా మేము వారంటీ అనేది ఇస్తాం సార్. అది మాత్రం నమ్మండి సార్, కస్టమర్గా అది నమ్మాలి అంతే
ఓకే ఓకే వీరబాబు గారు చెప్తుంది, మరీ పదే పదే చెప్తున్న విషయం ఏంటంటే సోఫాకి ధరలో వ్యత్యాసం ఉంటుంది, అదేవిధంగా మంచాలకు వ్యత్యాసం ఉంటుంది.
ఉంటుంది.
క్వాలిటీ మీకు క్వాంటిటీ ఈ రెండు కూడా చూసుకోవాలి. రెండు కూడా మేము బయట మీద తగ్గించి ఇస్తాము. బయట వెరిఫై చేసుకునే మీరు వచ్చి ఇక్కడికి ఒకసారి వచ్చి చూసి ఆ రేట్ల విషయం కానీ క్వాలిటీ విషయం కానీ కంపేర్ చేసుకోమంటున్నారు. ముఖ్యంగా ఆయన పదే పదే చెప్తుంది క్వాలిటీ విషయంలో రకరకాలు ఉంటాయి, దీంతోపాటు గ్యారంటీ వారంటీ కూడా మేము ఇవ్వగలం, మిగతా ఎవరు కూడా ఇవ్వలేరు. బయట మీద తక్కువ ధరకే వస్తువు, ఇక్కడ మాది ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మేమే సొంతంగా తయారు చేస్తాం కాబట్టి ఆ ధరను అందివ్వగలమని చెప్తున్నారు. ఒకసారి వచ్చి మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే మనకి డీమార్ట్ ఉంటుంది. డీమార్ట్ ఆపోజిట్లోనే ఈ beds and sofas factory outlet మనకి కనిపిస్తుంది. ఒకసారి విజిట్ చేసి మీకు కావాల్సిన ఫర్నిచర్ చూసుకుని బయటకు వెళ్ళి మీకు నచ్చిన ఫర్నిచర్ అక్కడ ఎంత ఉంది ధర, ఇక్కడ ఎంత ఉంది కంపేర్ చేసుకుని కొనుక్కోమని వాళ్ళు సవాలు విసురుతున్నారు. చూద్దాం. ఇది ఈరోజు అంటే ఈ ప్రత్యేకమైన ఐటమ్స్ చూపించాం. మరోసారి మళ్ళీ మరికొన్ని ఐటమ్స్తో మిమ్మల్ని కలుద్దాం. ఇది మీకోసం రామనారాయణ.